నా పానానికి ఇంకెవరున్నారా ముంగట? ఆ సారు నేనే, నా పేరు పోకల ఆకుల శర్మ సారు. పాట వినిపివా? పేరు చెప్పుడు కాదు మొదలు పాట నా సారు వినిపిత్తా. ఇగో పాడుతున్నా, నాకు కొద్దిగా పచ్చవాతము ఏమనుకోద్దు, జర్ర అనుకుంటా రాసిన పాట ఈనుండ్రి. అది పెద్ద రాత్రి, దయ్యాలు తిరిగే రాత్రి, నాకు నువ్వు నీకు నేను చెప్పుకునే గలీజు ముచ్చట, ఓ ఎంకిరాయే నా ఎంకిరాయే, అర్ధరాత్రి పెద్ద పిట్టతో కబురు పంపినా, మీ ఇంటి వెనక పిడికల కుచ్చకడ కాపుగాసిన, ఆరు బయట మీ నానమ్మ వంట చూడక దొక్కినా, చీకట్ల తెలువక మీ అయ్య గోసిని ఊడవీకినా, అవ్వతోడే భయంకి బాంచను అగం చెయ్యక నన్ను, గంజిల వడ్డ ఎలక శాస్త్రం అయిందే నా బతుకు. ఏ ఆపు ఆపు ఆప్. ఏం పాట రాసున్నా? దయ్యాలు భూతాలు తిరుగుడేంది బా? ఇదేమన్నా విఠలాచార్య సినిమా అనుకుంటున్నావా? చల్ పూరా అవలేకని చేసిర్రు నన్ను. చల్ నువ్వు కూడా పోయి మంచి పాట రాసుకుని రాపా. నెక్స్ట్ ఎవలా? ఉన్నా డైరెక్టర్ సాబ్, ఉన్నా. అవునే డైరెక్టర్ సాబ్, అసలు నాకు అనుమానం వస్తుంది, అసలు సినిమా పేరు ఏం పేరు పెట్టినవే డైరెక్టర్ సాబ్? ఈ పులదంటే ఇద్దరు కావాలి, ఎట్టున్నది బా పేరు? ఏంది ఈ పులదంటే ఇద్దరు కావన్నా? ఏ మంచిగా అనిపిస్తలేదు సారు. ఆ? నీకు మంచిగా అనిపిస్తలేదా బా అది? మరి ఏం పేరు పెడితే మంచిగా ఉంటుంది బా? ఇక కింద పడితే మీద మెరవాలి. ఆ కింద పడితే మీద మెరవాలి. అబ్బో, ఆ పేరు చెప్పగానే నాకు మెరిసిందే.